ప్రాంతం నుంచి అడుగుతా ఉన్నా, అసలు మనము తెలుగుదేశానికి ఎందుకు ఓట్లు వేయాలా, ఎందుకు వేయాలా, వాళ్ళు ఏం చేశారని వేయాలా? నేను ఇవాళ ఊరికి మంచి చేశానా లేదా? చేశానా? ఊరికి మంచి చేస్తే చేతులెత్తి మంచి చేశానని చెప్పండి. ఏమా ఊరికి మంచి చేశాను, వెనకాల ఆవిడ ఎత్తట్లేదు. మంచి చేశానా లేదా? మరి ఊరుకు మంచి చేసినప్పుడు 2 సంవత్సరాల్లో చేశాను ఈ మంచి అంతా కూడా. ఇంకొక 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా మీరు నాకు ఆశీర్వదిస్తే ఊరు రూపురేఖలు మార్చేస్తాం. ఇదే రోడ్డు మీరు చూస్తున్నారు, ఇదే ఏబి నాగేశ్వరరావు పార్క్ ని కంబాల చెరువు పార్క్ తరహాలో మార్చకపోతే మళ్ళీ మీకు ఓట్లు అడగడానికి నా ముఖం కూడా చూపించనని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నా. అదే తరహాలో కోటిలింగాల ఘాట్ కూడా అద్భుతం అంటే అద్భుతంగా తయారు చేస్తున్నాను, తయారు చేసి చూపిస్తాను. అసలు కోటిలింగాల ఘాట్ దగ్గర ఈ గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ అక్కడ కూర్చుంటూ ఉంటారు. మొత్తం ఆ రోడ్ అంతా కూడా ఫుల్ లైటింగ్ తో తయారు చేసి రోడ్డు వెడల్పు చేసి గట్టు రోడ్డును కూడా ఇంకా అద్భుతంగా తయారు చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. ఇవాళ నేను ఏదైనా ఒకటి పట్టుకున్నానంటే వదలను, ఆ పని ఖచ్చితంగా అంతు చూసేస్తాను ఏదో రకంగా చేసి. ఎందుకంటే నాలో ఆ తపన ఉంది. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నా ఊరికి నాకు మంచి చేయాలి. నా ఊరు నేను మీరిచ్చిన ఆశీర్వాదంతో నేను ఇవాళ ఎంపీ అయ్యాను. నేను ఎంపీ అయిన తర్వాత ఊరు మారలేదనుకోండి, నాకు ఈ పదవి ఎందుకు, అవసరం లేదు కదా. నాకు మీరు పదవి ఇచ్చారు, ఆ పదవికి నేను న్యాయం చేసేనా లేదా అదొక్కటే నేను కొలమానంగా తీసుకుంటున్నా. 2 సంవత్సరాల్లో ఇంత ఊరిని మార్చాం. నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే, ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 5-6 సార్లు అయ్యారు, 3 సార్లు మేయర్లు అయ్యారు. అసలు ఊరికి ఏం చేశారని అడుగుతా ఉన్నా, నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. ఏం చేశారో అర్థం కావట్లా. పుష్కరాల కంటే 2000 కోట్లు తెచ్చారట. 2000 కోట్లు ఎక్కడికి వెళ్ళిపోయింది అండి? డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇవాళ రాజమండ్రిలో మనం అభివృద్ధి చేసిన డబ్బు ఎంతో తెలుసమ్మా? కేవలం 450 కోట్లు. 2000 కోట్లు ఎక్కడ, 450 కోట్లు ఎక్కడ? అందులోనూ 10 ఏళ్ల క్రితం 2000 కోట్లు అంటే ఇవాళ 5000 కోట్లు ఉంటుంది. ఏం చేశారు ఈ డబ్బు మొత్తం? అందరూ పైన చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద జన్మభూమి కమిటీల దాకా మొత్తం యథేచ్ఛగా దోచేశారు తప్పితే రాజమండ్రి ఊరికి చేసింది ఏదీ లేదు, గుడ్డు సున్నా. ఇవాళ ఊరు మారింది. మన ఇంటికి చుట్టాలు వస్తూ ఉన్నారు. మొన్న పండక్కి వచ్చారు చుట్టాలు, వచ్చారా లేదా? తిప్పారా ఊరంతా? బాగుందా?
ఊరంతా బాగుందా? ఒక రోజు సరిపోలేదంట, 2-3 రోజులు తిప్పారంట. ఒక ఆయన కార్పొరేటర్ ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఏమండి మీరు అంతా బాగానే చేశారు, ఇది వరకు పండక్కి వస్తే 2 రోజులు ఉండి వెళ్ళిపోయాడు అల్లుళ్ళు కానీ చుట్టాలు కానీ, ఇప్పుడు వారం రోజులు వచ్చి ఇంట్లో తిష్టేస్తున్నారండి, వాళ్ళందరికీ భోజనాలు ఎవడు పెడతాడండి అని చెప్తా ఉన్నాడు. దానికి కూడా మీరే డబ్బులు కట్టమని అడుగుతాను. అంటే ఊరు రాజమండ్రి ఊరు వచ్చిన వాళ్ళు 2 నెలల క్రితం వచ్చి మళ్ళీ వాళ్ళు వస్తే ఏంటి ఇలా మారిపోయింది అంటున్నారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, మనం ఎలక్షన్స్కి వెళ్ళే లోపల ఊరు రూపాన్ని మార్చేస్తాం. మళ్ళీ చెప్తున్నా, ఎలక్షన్స్కి వెళ్ళే లోపల మొత్తం ఊరు రూపాన్ని మారుస్తాం. అన్ని రకాలుగా శబాష్ భరత్ అనిపించే విధంగా మీ నోటితోనే అనిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అదే రకంగా ఇవాళ ఇందాక పెంకే సురేష్ అన్న చెప్పాడు, రాజమండ్రిలోనే కాదు రాష్ట్రంలో జగనన్న 30 లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నాడు. రాజమండ్రిలో 40,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాల. వీళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఏం చేశారంటే, జగనన్న ఇళ్ల స్థలాలు ఇస్తే జగనన్నకే మీరు అందరూ ఓట్లేస్తారు, అది వాళ్ళకి నచ్చదు. హైకోర్టులకు వెళ్ళారు, ఇవ్వనివ్వకోకుండా 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకున్న వ్యక్తులు ఎవర్రా అంటే ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే ఆదిరెడ్డి కుటుంబం తప్పితే ఇంకొకరు ఎవ్వరు కూడా కాదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా చేశారే, రేపు నేను ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అనేది నా ఆలోచన. ఒకవేళ వాళ్లే ఎమ్మెల్యే అయితే మీకు ఇళ్ల స్థలాలు ఇస్తారని అనుకుంటున్నారా? ఇస్తారని అనుకుంటున్నారా? మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి, వాడికి 1 లక్ష రూపాయలు ఇస్తే కానీ ఆడు ఇళ్ల స్థలం ఇవ్వడు. అది కూడా ఇస్తాడో లేదో కూడా తెలియదు. ఎందుకంటే జగనన్నలాగా 30 లక్షల ఇల్లులు వాళ్ళు ఏం చేయరు, పేరుకి ఊరికి ఒక 4,000 5,000 చేస్తారు. వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులకి ఇచ్చుకుంటారు తప్పితే పేద ప్రజలకి ఎవ్వరికి కూడా ఎవరు. నేను ఇవాళ మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, 100కి 99 పాళ్ళు, 100కి 99 పాళ్ళు నేను ఎలక్షన్కి వెళ్ళే లోపులోనే మీ అందరికీ కూడా రిజిస్టర్డ్ పట్టాలు స్థలాలు ఇప్పించే నేను ఎలక్షన్కి వెళ్తాను. ఇగో పలానా చోట ఇగో మీకు ఈ స్థలం ఉంది అని ప్లాట్ వేసి మీకు ఆ రిజిస్టర్డ్ పట్టా తీసుకుని మీతో పాటు నేను కూడా ఫోటో దిగుతాను ఆ రిజిస్టర్డ్ పట్టా ఆ స్థలం దగ్గర అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది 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 నా కమిట్మెంట్, ఇది నాకు చిత్తశుద్ధి ఉంది. వాళ్ళకే ఉందండి, వాళ్ళకేముంది?
డబ్బులు సంపాదించుకోవడం మీద చిత్తశుద్ధి ఉంది వాళ్ళకి. వాళ్ళు మీ అందరికిలాగే అద్దింట్లో ఉండేవారు, మీ అందరికిలాగే మామూలుగా సైకిల్ తొక్కుని జీవితం ప్రారంభించారు. అతి సామాన్యమైన కుటుంబం. అక్కడి నుంచి ప్రారంభించి ఇవాళ వందల కోట్ల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేయండి? ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకునేగా, రాజకీయాన్ని అడ్డు పెట్టుకునేగా. మీరు ఏ పేటలోకి వెళ్ళండి, ఆ పేటలో ఈ పేటలో కూడా ఎన్నో కొన్ని స్థలాలు ఉండుంటాయి. ఎందుకో చెప్పనా, అందరికీ వడ్డీ డబ్బులు ఇస్తారు, వడ్డీ కట్టరు. మామూలుగా జనాలకి ఇబ్బంది అవుతుంది కదా, వడ్డీ కట్టకపోతే ఆ ఇల్లు ఏదైతే తనఖా పెడతాడో ఆ తనఖా ఇల్లు వాళ్ళ పేరు మీద రాయించుకుంటారు. ఇదే వాళ్ళ ఉద్యోగం. ఇదే రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మనకి ఇలాంటి వాళ్ళు అవసరం లేదమ్మా. ఇప్పుడే వాలంటీర్ చెల్లిని ఏ రకంగా అమ్మ, ఆ వాయిస్ విన్నారు కదా, ఆ పౌరుషం అమ్మాయిలో కూడా దమ్ముంది, ఏం భయపడలా. నేను ఇలాగంటున్నానని మీకెవరు చెప్పారు సార్ అని గట్టిగా అడిగింది. ఎందుకంటే శెట్టిబలిజ కులస్తుల్లో ఆ దమ్ము ధైర్యం మన ఆడపిల్లలకు ఉంటుంది. ఏంటంటే కత్తి కత్తి పట్టుకుని కళ్ళు తీసిన కుటుంబాలు ఇవి. ఏదో వచ్చి బెదిరిస్తానని అంటే ఎవరో కూడా ఆడపిల్లల్లోనే దమ్ముంది. ఆయన ఏం మాట్లాడు అంటున్నాడు, నాకు చాలా కసి ఉందంట, ఒక పట్టు పట్టేస్తాడంట, యా సంగతి తేల్చేస్తాడంట. అసలు ఒక ఆడపిల్ల పైన ఇలా మాట్లాడుతున్నాడంటే దాన్ని మగతనం అంటారా? ఒక మగతనం అంటారా? నాలాంటోడితో పోటీ పడు, నన్ను నేనేంటనేది నీకు తర్వాత చూపిస్తాను. ఆడపిల్లల మీద ప్రతాపం ఏంటి? ఓ పట్టు పట్టేస్తాడట, సంగతి చూసేస్తాడంట. ఇవాళ చెప్తున్నా, మా వాలంటీర్ పిల్లల జోలికి కానీ, ప్రత్యేకించి శెట్టి బలిజ కులస్తులు ఆడపిల్లల జోలికి కానీ, నీ వయసు ఎంతయ్యా? నీ కూతురు వయసు ఉంటుంది. ఆ కూతురు వయసుని ఓ పట్టు పట్టేస్తాడంట, సంగతి తేల్చేస్తాడంట. నాకు గనక రుజువు దొరికిందని అంటే అంతు చూసేస్తాడంట. నాకు చాలా కసి ఉందని అని అంటున్నాడు. అసలు ఆ పదాలు వాడచ్చా? తండ్రి వయసు ఉన్నవాడు పాపం వాలంటీర్ పిల్లలు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? గతంలో పెన్షన్లు లైన్లో నుంచునేవాళ్ళు, తెల్లవారుజామున 5ంటికి బాక్స్ కట్టుకుని నుంచునేవాళ్ళు. 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే గతంలో 100 రూపాయలు కమిషన్లు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ ఆడపిల్లలు ఏం చేస్తున్నారు పాపం? పొద్దున్నే 6ంటికి 7ంటికి తలుపు కొట్టి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారా లేదా? అలాంటి ఆడపిల్లల్ని ఈయన మాట్లాడిన మాటలు ఓ పట్టుబట్టేస్తాడంట. ఇలాంటి వాళ్ళు వదిలేలా? ఏం చేయాలండి ఇలాంటి వాళ్ళకి? పోలీస్ కేసు కట్టాలా లేదా?
సెంట్రల్ జైల్లో ఉండొచ్చాడు, అయినా సిగ్గురాలేదు. పోలీస్ కేసు కట్టాలా? ఇలాగ మహిళల్ని ఇలా బెదిరిస్తారా? మహిళలు పాపం వాలంటీర్ పిల్లలు ఏం చేస్తున్నారండి? మీ ఇంటికి వచ్చి వైఎస్ఆర్ పార్టీకి ఓటేయమని మీకు చెప్తున్నారా? ఎవరింటికైనా వచ్చి ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసిందని చెప్తారు, చెడు చేస్తే చెడు చేసిందని చెప్తారు. ఇదేంటండి, ఇదేం మాటలండి? ఆయన వయసుకైనా హుందాతనం ఉండాలి కదా, ఆయన వయసుకైనా హుందాతనం ఉండాలి కదా. నేను అన్న దాంట్లో, నిన్న మీటింగ్లో అన్న దాంట్లో తప్పే ఉందండి. ఒక ఆడపిల్లని బెదిరిస్తూ ఉంటే అంటే పట్టు పట్టేస్తానని అంటే దానికి అర్థం ఏంటి అని అడుగుతున్నా. పట్టు పట్టేయడం ఏంటి? అంతు చూసేస్తానంటే అర్థం ఏంటి? దానికి అర్థం ఏంటి? లైఫ్ థ్రెట్టే కదా. ఆడపిల్లల మీద ఇలా మాట్లాడచ్చా? మరి ఇలాంటి వ్యక్తులకి మనం ఎమ్మెల్యేలుగా చేసుకోవడం అవసరమా అని అడుగుతా ఉన్నా. అవసరం అమ్మా? వాళ్ళ ఇంట్లో 3 పదవులు చేశారు. ఒకటి మేయరు, ఇంకొకటి ఎమ్మెల్యే, మనం ఇచ్చిన MLC. YSR Congress party Jagananna రెక్కల కష్టంతో పార్టీ పెట్టుకుని మొట్టమొదటి ఎమ్మెల్సీ వస్తే తెలుగుదేశం నుంచి ఆయన్ని సస్పెండ్ చేశారు ఒకానొక టైంలో. బుచ్చయ్య చౌదరికి వెన్నుపోటు పొడిచాడని బుచ్చయ్య చౌదరి గారు చంద్రబాబు నాయుడు కలిసి ఈయన్ని బయటికి పంపేశారు Tdp నుంచి. మన పార్టీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత అందరూ పెద్దోళ్ళు అందరూ కూడా మంచిగా చెప్తే సరే మంచోడేమో అని నమ్మి ఎమ్మెల్సీ ఇస్తే 6 నెలలు తిరగకుండా ఈ గట్టు నుంచి ఆ గట్టుకు దూకేశాడు. చంద్రబాబు నాయుడిని బండబూతులు తిట్టాడు ఇదే వ్యక్తి, ఇదే ఆదిరెడ్డి అప్పారావు గారు. మరి ఆ పార్టీలోకి వెళ్ళిపోయి 16 సంవత్సరాలు పదవుల్లో ఉన్నారు వీళ్ళు. 16 సంవత్సరాల్లో మనకి రాజమండ్రిలో ఒక్క పనైనా చేశారని అడుగుతున్నా. 16 సంవత్సరాలమ్మా, ఎమ్మెల్యే, మేయరు, ఎమ్మెల్సీ, 16 సంవత్సరాలు ప్రజలు దీవిస్తే ఆ పదవుల్లోకి వస్తే ప్రజల గురించి ఒక్కటేం చేశారా? నేను ఫలానా ఇగో ఇది చేశాను అని చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఒకటే నేను చెప్పగలరా? నేను ఇవాళ చెప్తా ఉన్నా. నేను ఇవాళ 20 గొప్ప ఐటెంలు నేను చేశా. కంబాల చెరువు పార్క్ దగ్గర నుంచి, ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి, మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి, ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర నుంచి, హ్యాపీ స్ట్రీట్ నుంచి, ఈట్ స్ట్రీట్ దగ్గర నుంచి, పుష్కర్ ప్లాజా దగ్గర నుంచి, అక్కడ సుబ్రహ్మణ్య మైదానం దగ్గర నుంచి, ఆనంద్ కళాకేంద్రం దగ్గర నుంచి 20 గొప్ప ఐటెంలు నేను చెప్పగలను. ఇన్ని నేను డెవలప్ చేశానని గర్వంగా చెప్పగలను. నా ఊరు గురించి నేను ఇన్ని చేశానని చెప్పగలను. నా ప్రజల గురించి ఇన్ని చేశానని నేను చెప్పగలను.
మరి నువ్వు అసలు నీకు పదవులు ఎందుకు అని అడుగుతున్నా. మళ్ళీ ఓట్లు ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నావు అని అడుగుతా ఉన్నా. ఏం చేసావు అని అడుగుతా ఉన్నా. నేను ఇవాళ ఇదే వేదిక నుంచి ఆర్కే ఇలా వచ్చేసింది. నా శెట్టిబలిజ కులస్తులకి ఇదే వేదిక నుంచి నేను మాట ఇస్తా ఉన్నా, ఒక్క కమ్యూనిటీ హాల్ కాదు, 2 కమ్యూనిటీ హాల్ కట్టించి ఏర్పాటు చేస్తా.
జై భరత్! జై భరత్!
ఇదే ప్రాంతంలో ఒక ఖాళీ జాగా ఉంది, అది ఎండోమెంట్స్ కి సంబంధించిన ఖాళీ స్థలము. ఆ ఖాళీ స్థలంలో ఎండోమెంట్స్ వాళ్ళతోనే కళ్యాణ మండపం కట్టిస్తాను. ఇవాళ మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. ఇది కాకుండా రాజమహేంద్రవరం నగరంలో ఉన్న శెట్టిబలిజ గౌడ కులస్తులందరికీ కూడా ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ ఊరు నడిబొడ్డులో నేను కట్టించకపోతున్నాను అని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా.
జై భరత్! జై భరత్! భరత నాయకత్వం!
అదే రకంగా మిమ్మల్ని అందరినీ కూడా శంకుస్థాపన కార్యక్రమానికి తీసుకువెళ్తా. ఎక్కడైతే ఊరు నడిబొడ్డులో 700 గజాలు తగ్గకుండా ఆ యొక్క కమ్యూనిటీ హాల్ 3 ఫ్లోర్లు భవంతి తయారవుతుంది. అది తయారు చేయిస్తాము. మన పిల్లలు ఎవరికైనా పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా ఉచితంగా, అంటే కరెంటు బిల్లు కట్టుకుని ఉచితంగా కమ్యూనిటీ హాల్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అసలు మనము, నేను ఒక్కటే అడుగుతున్నానమ్మా, ఇదే పేట నుంచి అడుగుతా ఉన్నా, ఇదే మూలగొయ్య.